ఒక స్పూన్ తేనెతో దాదాపు 6 విధాలుగా బరువు తగ్గవచ్చు అని మీకు తెలుసా? తేనె సహజ సిద్ధమైన పోషక పదార్థం. ఇందులో ఒక ప్రత్యేకమైన విటమిన్ ఉంటుంది. ఇది శరీరానికి, చర్మానికి, జుట్టుకి, శరీరంలో రక్తానికి ఎంతో మేలు చేస్తుంది. అంతేకాదు, బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఇది ఖచ్చితంగా ఉపయోగించాలి. ఇందులో అమితమైన ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా తేనె బరువు తగ్గడానికి చాలా అమేజింగ్గా ఉపయోగపడుతుందని తాజా అధ్యయనాలు తేల్చాయి. బరువు ఎక్కువగా ఉన్నవారు ఒక టీ స్పూన్ డైట్లో చేర్చుకోవాలి. తేనెను ఎలా ఉపయోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముడి పంచదారను ప్రాసెస్ చేసిన తరువాత అందులోని ముఖ్యమైన పోషకాలు పోతాయి. అందుకే చక్కెర ఎక్కువగా తింటే కాలేయం వాపు వస్తుంది. పంచదార రక్తంలోకి వెళ్ళినప్పుడు అది ఫ్యాటీ యాసిడ్స్గా మారుతుంది. ఈ యాసిడ్స్ పొట్ట, రొమ్ము, తొడల భాగంలో చేరుకుంటుంది. దీనివల్ల అధిక బరువు పెరుగుతారు. అందుకే పంచదారకు బదులు తేనె వాడాలి. తేనె ఇది న్యాచురల్గా ఉంటుంది. ఇందులో విటమిన్స్, మినరల్స్, ఎమినో యాసిడ్స్ ఉంటాయి. ఇవన్నీ ఫ్యాటు, కొలెస్ట్రాల్ను కరిగించడానికి సహాయపడతాయి. మెటబాలిజం స్పీడ్ చేస్తాయి. ఒబేసిటీని అరికడతాయి. ఒక స్పూన్ దాల్చిన చెక్క పొడి, ఒక టీ స్పూన్ తేనెను ఒక కప్పు గోరువెచ్చని నీటిలో మిక్స్ చేయాలి. దీన్ని ఉదయాన్నే అంటే పరగడుపున తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బరువు తగ్గడం ప్రయోగాత్మకంగా నిరూపితమైంది. ఒక టీ స్పూన్ తేనె, ఒక టీ స్పూన్ నిమ్మరసంను ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కలపాలి. ఈ డ్రింక్ని ప్రతిరోజు నిద్రలేవగానే తాగితే ఇంటెస్టినల్ ట్రాక్ట్ ప్యూరిఫై అయ్యి ఫ్యాటు కరిగిపోతుంది. ఈ డ్రింక్ని రోజులో ఎన్నిసార్లైనా తీసుకోవచ్చు. ఇది హైడ్రేట్గా, ఎనర్జెటిక్గా ఉంటుంది. శరీరంలో పేరుకున్న ఫ్యాట్స్ని తొలగిస్తుంది. ఒక బాటిల్ నిండా నీటిని నింపి అందులో ఒక టీ స్పూన్ తేనె కలపాలి. ఈ నీటిని వ్యాయామానికి ముందు, వ్యాయామం చేసిన తరువాత, వ్యాయామం చేసేటప్పుడు దీన్ని తీసుకోవాలి. అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అల్లం టీలో తేనె కలిపి తీసుకుంటే తేలికగా బరువు తగ్గుతారు. 2 కప్పుల నీటిని మరిగించి అందులో కొద్దిగా అల్లం ముక్క, ఒక కప్పు హెర్బల్ టీలో ఒక టీ స్పూన్ తేనె మిక్స్ చేసి తీసుకోవాలి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.